నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని గోనుగొప్పుల గ్రామంలో శ్రీ హరిహర క్షేత్ర దేవాలయం పంచాదశ వార్షికోత్సవం ఉత్సవాల్లో భాగంగా నవంబర్ తొమ్మిదవ తేదీ, పది, పదకొండవ తేదీలలో ఉత్సవాలను చెరుకుపల్లి ట్రస్ట్ ఆధ్వర్యంలో గ్రామ అభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ, గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది అని గ్రామ అభివృద్ధి కమిటీ వారు పూజారులు తెలిపారు. తొమ్మిదవ తేదీన ఘనంగా కార్యక్రమాలు నిర్వహించమన్నారు. తేదీ పది సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు సామూహిక హోమము, పది గంటల ముప్పై నిమిషాలకు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వార్ల శివపార్వతుల వసంతోత్సవాలు, అభిషేకాలు నిర్వహించనున్నారు. సాయంత్రం ఆరు గంటలకు శివపార్వతుల కళ్యాణం, భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, పదకొండవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు సామూహిక హోమం, ఉదయం పది గంటలకు జగద్గురువు హంపి పీఠాధిపతి స్వామివార్ల ప్రవచనాలు, పన్నెండు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివార్ల కళ్యాణోత్సవాలు, సాయంత్రం నాలుగు గంటలకు రథోత్సవం, రాత్రి ఎనిమిది గంటలకు పుష్పయాగం, బ్రాహ్మణ పూజ అనంతరం పెళ్లి కాని వారికి బాసింగాలు, సంతానం కాని వారికి పూలదారాలు ఇవ్వబడును. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి అన్నప్రసాదం అందిస్తున్నారు. పూజారులు రమేష్ శర్మ, వాసు నంబి, మహేష్ శాస్త్రి, వేణు, నర్సయ్య, విష్ణు వేద మంత్రాలు స్వామివారికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో retired A S P Ravinder Reddy, V D C Desaboina Ravi, Nenavath Narender, Medapu Shankar, Manoj Goud, Ramakrishna, Gopi, Purushottam, Ravi, Seenu, V D C సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు Sriramulu, Bhumeshwar, Muchkur society chairman Devender, youth సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ హరిహర క్షేత్రం, గోనుగొప్పుల గ్రామం, భీమ్గల్ మండలం, నిజామాబాద్ జిల్లా, అతిపెద్ద ఆలయం. ఈరోజు ఈ సంవత్సరం పంచదశ.
ఇక్కడ ఆలయానికి విచ్చేసి ఉత్సవాల్లో పాల్గొంటున్నారు, అందరికీ ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ జిల్లాలోనే మొదటిసారిగా.
ఉత్సవం అయింది. ఈరోజు సాయంత్రం శివపార్వతుల కళ్యాణం, దాని తర్వాత శివపార్వతుల యొక్క ఉత్సవ విగ్రహాల ఊరేగింపు, రేపు జరగబోయేటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణాంగభూతమైనటువంటి పూర్ణాహుతి, దాని తర్వాత స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం, సాయంత్రం పుష్పయాగం, ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. రథోత్సవ పుష్పయాగాలు మీరు రండి, ఒక్కసారి దర్శించుకోండి. దాని తర్వాత మేము మిమ్మల్ని వద్దన్నా మీరే వస్తారు. అంత చక్కటి క్షేత్రం గోనుగొప్పుల లక్ష్మీ వెంకటరమణ గోవింద హరిహర భగవానికి నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. జై శ్రీరామ్.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. ఈ గోనుగొప్పల గ్రామంలో పదిహేనవ వార్షికోత్సవం ఈ సంవత్సరం. ప్రతి సంవత్సరం కార్తీక బహుళ
మరి ఈ వారమే
పంచమి, షష్ఠి, సప్తమి ఈ మూడు రోజులుగా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఈ కార్తీక మాసంలో హరిహర మాసం అని చెప్పి స్వామివారికి ఈ హరిహరాదుల యొక్క కళ్యాణం, రథోత్సవం ఇటువంటి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ హరిహరుల యొక్క ఆశీర్వాదం పొందాలని చెప్పి స్టార్ట్ చేయడం.
జై శ్రీరామ్. గోనుగుంట్ల గ్రామంలో హరిహర క్షేత్రంలో దాదాపు పదిహేను సంవత్సరాల నుండి ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి.
దేవుల ముట్టదు గౌడ్ సాబ్,
కావున మన తెలంగాణ డిస్టిక్ లోనే హరిహర క్షేత్రం అంటే దాదాపు ఒకటి రెండు క్షేత్రాలు ఉంటాయి.
ఏ గౌడ్ సాబ్, దేవుల ముట్టకూడదు, దేవుల ముట్టకూడదు.
కావున దానివల్ల మీరు అందరూ వచ్చి ఈ జాతరను ఉత్సవవంతంగా చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్క గ్రామంలో, పక్క గ్రామంలో ఉన్న వాళ్ళు భక్తులు ఎవరైనా కానీ రావచ్చు. ప్రతిరోజు మూడు రోజుల అన్నసత్రం జరుగుతుంది. భీమవరం నుండి వచ్చిన మన వాసు పంతులు గారు, మహేష్ పంతులు గారు వీళ్ళందరూ సక్రమంగా పూజలు నిర్వహిస్తున్నారు. దానివల్ల మా అందరికీ కృతజ్ఞత.
గోనోప్ల గ్రామంలో పదిహేనవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు నిన్న తొమ్మిదో తారీఖు నుంచి మొదలైనవి. నిన్న తొమ్మిది తారీఖు, ఇవాళ పది, రేపు పదకొండు, మూడు రోజులు బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మా వీడీసీ వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా చెరుకుపల్లి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో, ఆ, వాసు పంతులు గారు, పురోహితులు రమేష్ శర్మ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి.